ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి మార్కు సువార్త 6వ అధ్యాయము 34 వచనం. మార్కు సువార్త 6వ అధ్యాయము 34 వచనం చదివి ధ్యానం చేద్దాం. యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను. ఆరాధనకు సహాయకరంగా మార్కు సువార్త 6:34 వచనాన్ని గత ఆదివారం కూడా చదివి ధ్యానం చేసుకున్నాం. పాత నిబంధన గ్రంథములో నుండి ఒక 3 వచనాలు మనం చూచాము. ఇశ్రాయేలు ప్రజలు వారు దేవుని మాట విననందువలన దేవుడు వారిని చెరలోకి పంపుతూ వారు పశ్చాత్తాపడిన మీదట వారిని మరలా చెర నుండి బయటికి నడిపించుచు వచ్చినట్టుగా మనము చూస్తూ వచ్చాం. వారి మీద ప్రేమ, జాలి, దయ చూపించుచు ఆయన వారిని విడిపించినట్టుగా, విమోచించినట్టుగా మనము చూడగలిగినాం. ఈ దినమందు కూడా కొత్త నిబంధన గ్రంథములో ప్రభు అయిన యేసుక్రీస్తు మరి చెదిరిపోయినటువంటి గొర్రెల నిమిత్తమై, పాపాత్ముల నిమిత్తమై, దూరంగా ఉంచబడినటువంటి వారి నిమిత్తమై ఆయన ఏ విధంగా ప్రేమ జాలి చూపించాడో బైబిల్ నుండి కొన్ని మాటలు చూద్దాం. ఇదే మార్కు సువార్త మొదటి అధ్యాయము, మార్కు సువార్త మొదటి అధ్యాయము 41వ వచనము చూడాలి. 41వ వచనములో దేవుని వాక్యం చెబుతున్న మాట ప్రకారంగా ఆయన కనికరపడి, చాలు, ఆయన కనికరపడి అనే మాట వ్రాయబడి ఉంది.
ఆయన కనికరపడి చేయి చాపి.
ఎవరి మీద ఆయన కనికరపడ్డాడు?
ఎవరి మీద ఆయన కనికరపడ్డాడు అంటే కుష్ఠరోగి మీద ఆయన కనికరపడ్డాడు. కుష్ఠరోగి అనగానే ఆమడ దూరంలో ఉంటారు బాగున్న వాళ్ళు. కుష్ఠరోగి అనగానే అతన్ని ఊరి బయట ఉంచుతారు, ఊరిలో ఏమాత్రం ఉంచరు. భార్యకు దూరంగా, బిడ్డలకు దూరంగా, తల్లిదండ్రులకు దూరంగా, సమాజానికి దూరంగా, అందరికీ దూరంగా ఉన్నటువంటి వాడు కుష్ఠరోగి. ప్రభు యొద్దకు వచ్చాడు, మోకరించినాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అని ఆయనను వేడుకున్నాడు. వేడుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు కనికరపడినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఆయన కనికరపడి రెండవదిగా చేయి చాపి వానిని ముట్టి నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కమ్మని వానితో చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. అంటే కనికరము లేని వాని ఎడల ఆయన కనికరము చూపించే దేవుడు. మానవ పరంగా ఎవరు కనికరించకపోయినా, మానవ పరంగా ఎవరు దగ్గరికి రానియకపోయినా, మానవ పరంగా అందరూ దూరమైనప్పటికీ దేవుడుగా మనుష్య కుమారునిగా ఆయన అందరి మీద జాలి, ప్రేమ, కనికరము చూపేటువంటి దేవుడు అన్న సంగతి మనకు ఈ వచనము జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన కనికర సంపన్నుడు, ఆయన కృప చూపేటువంటి దేవుడు అన్న సంగతి మనకు కనిపిస్తూ ఉంది. దీన్ని బట్టి మనము ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి ఇదే మార్కు సువార్తలోని మరొక మాట కూడా జ్ఞాపకం చేస్తాను. 8వ అధ్యాయము 2వ వచనం కూడా చూడండి. 8వ అధ్యాయము 2వ వచనం కూడా మనము చూద్దాం. జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తిననేమియూ లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను అని అన్నాడు. నేను వారి మీద కనికరపడుచున్నాను అని అన్నాడు. ఎవరి మీద కనికరపడ్డాడు ఆయన అంటే 4000 మంది యేసు ప్రభుతో ఉన్నారు. 4000 మంది యేసు ప్రభుతో పాటు ఉన్నారు. ఎన్ని రోజులు ఉన్నారు యేసు ప్రభుతో పాటు అంటే 3 దినముల నుంచి ఉన్నారు. యేసు ప్రభు బోధించేటువంటి బోధ వినుకుంటూ ఆకలి మర్చిపోయినారు, దాహాన్ని మర్చిపోయినారు, ఇండ్లును మర్చిపోయినారు, ఊరు మర్చిపోయినారు, ప్రభువుతో పాటు ఉన్నారు.
ఇప్పుడు వారు వెళ్ళిపోవాలి, సమయం ఆసన్నమైంది. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిరి అన్న మాటను బట్టి జ్ఞాపకం చేసుకునగా, వాళ్ళు వెళ్ళవలసిన సమయం వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను చూసి ఇలా చెప్పినాడు. ఆయన ఏమన్నాడు ఆయన అంటే, జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తిననేమీ లేనందున నేను వారి మీద కనికరపడుచు ఉన్నాను. నేను వారి మీద కనికరపడుచున్నాను. నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములో మూర్ఛపోదురు, వారిలో కొందరు దూరం నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ప్రియమైన వారులారా, తన యొద్దకు వచ్చినటువంటి వారి యొక్క ఆకలి తీర్చినటువంటి దేవుడు, ఆయన యొద్దకు వచ్చినటువంటి కుష్ఠరోగాన్ని ఆయన పోగొట్టినటువంటి దేవుడు, ఆయన యొద్దకు వచ్చిన జనసమూహాన్ని ఆయన చూచి కాపరి లేని గొర్రెలు, విసికి చెదిరి ఉన్న గొర్రెలు అనే మాట రాయబడింది. గొర్రెలు విసికినై చెదిరిపోయినాయి. ఆ గొర్రెల మీద యేసుక్రీస్తు ప్రభు తన ప్రేమను చూపించినట్టుగా, కనికరము చూపించినట్టుగా దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇవి మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి. ఇందులోంచి ఒక మాట చూడండి. లూకా సువార్తలోని ఒక మాట జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్తలోని ఒక మాట చూడండి. 10వ అధ్యాయము 33వ వచనము చూడాలి. 10వ అధ్యాయము 33వ వచనములో, అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు, అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూట కూలవాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను అనే మాట వ్రాయబడింది.
ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు. అతడు పడి అతనిని చూచి అతని మీద దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసము అతని గాయములను తన వాహనం మీద ఒక పూటకూల వాని ఇంటికి దాన్ని పరామర్శ.
త్రోవ తప్పిన వానిని త్రోవలోనికి తీసుకొని వచ్చుట అనేది కూడా గమనించేవారుగా ఉండాలి. ఇక్కడ మంచి సమరయుని గురించి రాయబడింది. ఈ మంచి సమరయుడు మన ప్రభువైన యేసుక్రీస్తే. ఆయన మంచి సమరయుడు, ఆయన మంచి దేవుడు అనేది వాక్యం చెబుతున్న మాట. ప్రియమైన వారులారా, ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్తూ ఉన్నాడంట. మామూలుగా అయితే యెరికో నుండి యెరూషలేము ఎక్కి వెళ్ళాలి, కానీ ఎక్కి వెళ్ళాల్సిన వాడు ఎక్కి వెళ్ళకుండా దిగి వెళ్తూ ఉన్నాడు. దిగి వెళుతూ దొంగల చేతిలో చిక్కాడు. దొంగలు అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపెట్టి వెళ్ళిపోయినారు. దొంగని పని అంతే కాబట్టి. అప్పుడు ఒక సమరయుడు అని ఉంది. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటికి వచ్చినాడు. అతడు పడి ఉన్న చోటుకు వచ్చాడు. అతను చూచాడు, అతని మీద జాలి పడ్డాడు, దగ్గరికి పోయినాడు, నూనె ద్రాక్షరసం పోశాడు, అతని గాయములను కట్టాడు, తన వాహనం మీదకి ఎక్కించుకున్నాడు. ఒక పూట కూలి వాని ఇంటికి అతన్ని తీసుకొని పోయి అతన్ని పరామర్శించు అని చెప్పినాడు. అంటే ఆయనకు ఎంత ప్రేమ ఉందో ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాలి. ముందే అతడు కొర ప్రాంతం ఉన్నాడు, ఇతడు ప్రయాణమే వెళ్తూ ఉన్నాడు. తన ప్రయాణాన్ని పక్కన పెట్టేశాడు. అంతకుముందే కొంతమంది వెళ్ళారు, లేవీయుడు వెళ్ళాడు, యాజకుడు వెళ్ళాడు, కానీ వారేం పట్టించుకోలేదు. కానీ ఒక సమరయుడు మాత్రమే అతన్ని పట్టించుకున్నాడు. అతని మీ యొద్దకు అతన్ని చూచి జాలిపడ్డాడు, దగ్గరికి పోయినాడు, నూనె ద్రాక్షరసం పోసాడు, అతని గాయాలు కడిగి కట్టినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఆ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన మన మీద ప్రేమ చూపించి, జాలి చూపించి, మన యొద్దకు వచ్చి మన స్థానము తీసుకొని, అవునా, మన చేతులకు బదులుగా తన చేతులు అప్పగించి, మన కాళ్ళకు బదులుగా తన కాళ్ళు అప్పగించి, మన దేహానికి బదులుగా తన దేహం అప్పగించి, మన శిరస్సుకు బదులుగా తన శిరస్సు అప్పగించి, నిలువెల్ల గాయాలు పొంది రక్తమంతయు కూడా కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తును మనము జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. దేవుడు మనం జ్ఞాపకం చేసుకున్నాడు. 11 నెలలు కాపాడినాడు. ఈ 12వ నెలలో ఆయన మనల్ని ప్రవేశింపజేశాడు. ఈ దినం వరకు ఆయన కాచి కాపాడి సంరక్షించి బ్రతికించినటువంటి దేవాది దేవుడైన ప్రభువును మనము ఈ దినమందు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనను ఆరాధించాలి, ఆయనను పూజించే వారిగా ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. ఆ విధంగా దేవుని ప్రేమ దయ మన మీద ఉంది కాబట్టి మనమును ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ప్రభువును ఆరాధిస్తూ ముందుకు కొనసాగాలి. అట్టి కృపా దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.